Welcome to Volga News. Andhra Pradesh రాష్ట్ర రాజకీయాల్లో ఒక సర్వే సంచలనంగా మారింది. కూటమి ఎమ్మెల్యేల్లో, ముఖ్యంగా టీడీపీ ఎమ్మెల్యేల్లో KK Survey దడ పుట్టిస్తుంది. కేకే కిరణ్ కోటేటి ఈ పేరు రెండు వేల ఇరవై నాలుగు ఆంధ్రప్రదేశ్ ఎన్నికల ఫలితాల తర్వాత ఎక్కువగా వినిపించింది. ఈయన ఒక పొలిటికల్ సర్వే నిర్వహించారు. ఆ సందర్భంగా జనసేన ఇరవై ఒకటి స్థానాల్లో ఇరవై ఒకటికి గెలుస్తుందని చెప్పారు. అందరూ అతిశయోక్తి అనుకున్నారు, కానీ ఫలితాల తర్వాత అదే నిజమైంది. దీంతో కేకే ఒక్కసారిగా పాపులర్ అయ్యారు. ఆయన చేసే వ్యాఖ్యలు కానీ, ఆయన నిర్వహిస్తున్న సర్వే కానీ ఇప్పుడు సంచలనంగా మారింది. ముఖ్యంగా ఆయన ఒక పొలిటికల్ సర్వేకి సంబంధించి ఒక వెబ్సైట్ను లాంచ్ చేశారు. ఆ లాంచ్ ఈవెంట్లోనే ఆయన కొన్ని కీలకమైన వాస్తవాలను ఆయన చెప్పారు. ఈ నేపథ్యంలోనే కూటమి ఎమ్మెల్యేల్లో మొత్తం పంతొమ్మిది మంది ఎమ్మెల్యేలకు అప్పటికే ముప్పై శాతం ఓటు బ్యాంకు పడిపోయిందని ఆయన ఒక సంచలనమైన విషయాన్ని చెప్పారు. అంటే మొత్తం కూటమి నూట అరవై నాలుగు స్థానాలు అయితే గెలుచుకుంది. అందులోనే పంతొమ్మిది మంది ఎమ్మెల్యేల పరిస్థితి ఇప్పుడు చాలా దారుణంగా పడిపోయింది అన్నారు. అంటే ప్రభుత్వం ఏర్పడి కేవలం ఒక సంవత్సరం మాత్రమే అయింది. ఈ సంవత్సరంలోనే ఇంత వ్యతిరేకత రావడం ఏంటని ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఒక రాజకీయ చర్చగా మారింది. ముఖ్యంగా ఆ పంతొమ్మిది మంది ఎమ్మెల్యేలు ఎవరు? టీడీపీ ఎమ్మెల్యేలనా, లేదా జనసేన ఎమ్మెల్యేలా, లేదా అందులో బీజేపీ ఎమ్మెల్యేలు కూడా ఉన్నారా అనేది ఇప్పుడు సంచలనంగా మారింది. వైసీపీ ఎమ్మెల్యేలు కూడా పదకొండు మంది గెలిచారు కదా, అందులో వారు కూడా ఉండొచ్చు అనేది కూడా ఒక కోణం ఉంది. అయితే ఎప్పుడైనా ప్రజా వ్యతిరేక విధానం అనేది అధికారం మీదనే, అధికార నాయకుల మీదనే, అధికార ఎమ్మెల్యేల మీదనే ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా కూటమిలోని ఉన్న పంతొమ్మిది మంది ఎమ్మెల్యేల పైన మాత్రమే ఈ వ్యతిరేకత మొదలైంది అనేది ఇప్పుడు విశ్లేషకులు భావిస్తున్నారు. మరి ఆ ఎమ్మెల్యేలు కూటమిలో కూటమి ఎమ్మెల్యేలు అయిన వారు టీడీపీ ఎమ్మెల్యేలా, జనసేన ఎమ్మెల్యేలా అనేది ఇప్పుడు కీలక అంశంగా మారింది. ఈ నేపథ్యంలోనే అసలు వీరిపైన ఎందుకు వ్యతిరేకత వచ్చింది? ప్రభుత్వంపై ఉన్న వ్యతిరేకతే ఈ ఎమ్మెల్యేల పైన పడిందా, లేదంటే ఎమ్మెల్యేలు వ్యక్తిగతంగా వారి వారి నియోజకవర్గాల్లో చేస్తున్న పనుల ద్వారా వారిపైన ఈ వ్యతిరేకత వచ్చిందా అనేది ఇప్పుడు కీలక అంశంగా మారింది. ముఖ్యంగా వైసీపీ ప్రభుత్వం తీసుకొచ్చిన మద్యం పాలసీని వ్యతిరేకిస్తూ ఇలా ఉండకూడదు మద్యం పాలసీ అంటూ ప్రచారంలో, ఎన్నికల ప్రచారంలో చాలా బాగా ప్రచారం చేసుకున్న కూటమి ప్రభుత్వం ఇక ఒక మద్యం పాలసీ విధానాన్ని అయితే తీసుకొచ్చింది ఆంధ్రప్రదేశ్లో. అయితే ఇప్పుడు ఆ ప్రస్తుతం ఆ మద్యం పాలసీ విధానం పైన కూడా వ్యతిరేకత మొదలైంది అనేది కేకేఎస్ చెప్తున్న ఒక సర్వే రిపోర్ట్. అందులో భాగంగానే బెల్ట్ షాపులు, తర్వాత మద్యం దుకాణాలు విచ్చలవిడిగా పెట్టేసి ఎక్కడ పడితే అక్కడ ఆ మద్యం షాపులు పెట్టడం ద్వారానే ప్రజల్లో ఈ వ్యతిరేకత మొదలైందనేది కేకే అయితే కీలకంగా చెప్తున్నారు. అలాగే నూట నలభై మూడు హామీలు కూటమి ప్రభుత్వం ఇచ్చింది, అందులో ఏ మేరకు నెరవేరుతున్నాయి అనేది కూడా ఇప్పుడు కీలకంగా మారింది. అంతేకాకుండా సూపర్ సిక్స్ అంటూ చాలా పెద్ద మొత్తంలో ప్రచారం చేశారు. మరి ఆ సూపర్ సిక్స్లో ఎన్ని హామీలు నెరవేరుతున్నాయి? ఇప్పటికీ ఉచిత మహిళా బస్సు అలాగే ఉంది, మహిళలకు ఇచ్చే ఆ ఏదైతే భరోసా ఉందో అది అలాగే ఉంది, రైతులకు ఇచ్చే భరోసా అలాగే ఉంది, అలాగే కార్మికులకు, ఆటో కార్మికులకు, ఆక్వా రైతులకు ఇలాంటి హామీలు అయితే ఇప్పటివరకు అయితే నెరవేరలేదు. ఈ నేపథ్యంలోనే ఖచ్చితంగా కూటమి ఎమ్మెల్యేల పైన వ్యతిరేకత ఉన్నదనేది అయితే చాలా క్లియర్గా అర్థమవుతుంది. ఇక అంతేకాకుండా జనసేన నాయకుల పైన కూడా, అంటే జనసేన ఎమ్మెల్యేల పైన కూడా తీవ్ర అసంతృప్తి ఉన్నట్లు జనసేన నాయకుడు ఈ మధ్య ఒక సర్వే నిర్వహించి ఆ సర్వే నివేదికల ప్రకారమే ఆయన ఎమ్మెల్యేలతో కూడా సమీక్ష నిర్వహించి వారి ఎమ్మెల్యేల పైన అసంతృప్తి ఉన్న ఆ విధానాన్ని అయితే చెప్పినట్టు తెలుస్తుంది. ఇక టీడీపీ అధినేత చంద్రబాబు కూడా తన ఎమ్మెల్యేల పైన, తన ఎమ్మెల్యేల పనితీరు పైన, మంత్రుల పనితీరు పైన కూడా ఆ కాస్త అసంతృప్తి ఉన్నట్లయితే ఆ కొంతవరకు విశ్వసనీయ సమాచారం అయితే ఉంది. ఇంకా నాలుగు సంవత్సరాల సమయం ఉంది. ఈ నాలుగు సంవత్సరాల సమయంలో ఖచ్చితంగా ఇలాంటి సర్వేలను ఒక హెచ్చరికలుగా భావించి తమ పని విధానాన్ని పెంచుకుంటూ పోతే ఖచ్చితంగా రాబోయే రోజుల్లో కూటమికి మంచి ఫలితాలు అందిస్తాయని, లేదు అంటే ఇక దారుణమైన ఫలితాలను చూడాల్సి వస్తుందని చెప్పేసి ఈ KK Survey అయితే తాజాగా చెప్తున్నది. ఎందుకంటే కేవలం ఒక ఏడాదిలోనే పంతొమ్మిది ఎమ్మెల్యేల పైన వ్యతిరేకత వచ్చిందంటే ఇంకా నాలుగు సంవత్సరాల కాల వ్యవధిలో ఇంకెంతమందిపై వ్యతిరేకత వచ్చే అవకాశం ఉంది అనేది ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఆలోచించుకోవాల్సిన విషయం.